హాయ్ అండి. నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి 3/4 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం. బన్సీ రవ్వ అనమాట, సన్నగా ఉంటుంది కదా అది. దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసుకుని దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 1 టీ స్పూన్ వచ్చి తురుము పెట్టుకున్న అల్లం. ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలండి పప్పులు అన్నీను. ఇప్పుడు కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక పావు కప్పు వచ్చేసేసి సేమియా అండి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ వర్మ్స్ వెళ్ళి నేను ఒకసారి మనం జస్ట్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు. అదే వైట్ సేమియా అనుకోండి మీరు, దాన్ని కొంచెం బ్రౌన్గా అయిందాక ఫ్రై చేసుకోవాలి. ఒక క్యారెట్ని తురుము పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, అంతేను. వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇది చల్లారనిద్దామండి. ఈలోగాను మనకు రవ్వ పక్కన పెట్టుకున్నాం కదా, రవ్వ అయితే కొంచెం వేడారిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో అరకప్పు పెరుగు వేసుకుందాము. ఒక 3/4 కప్పు దాకా అయితే నీళ్ళు పడతాయండి దీంట్లో. దాన్ని మనం చెక్ చేసుకుంటూ అవసరాన్ని బట్టి కలుపుకుందాము. ఒకేసారి ఎక్కువ కలుపుకున్నాం అనుకోండి మనకి పిండి అసలు జారవకూడదు అనమాట. ఇడ్లీ వేసుకునే కన్సిస్టెన్సీగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియా, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసేసుకుందాము.
ఈ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి రవ్వ, సేమియా అన్నీ నానాలన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. మనకి కన్సిస్టెన్సీ అనేది ఆల్రెడీ గట్టిగా ఉంది కొంచెం, అందుకని చెక్ చేసుకుని నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇక్కడైతే నేను 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఇంకంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. కన్సిస్టెన్సీ మనకి ఇప్పటికి ఇలా ఉంటే సరిపోతుంది. ఇది మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. సేమియా రవ్వ చక్కగా నానిపోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి నానిందనమాట చక్కగా మనకి. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకుందాము. దానికి నూనె అప్లై చేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం మనకి ఇడ్లీ తీసుకున్నప్పుడు అతుక్కోకుండా వస్తుందండి ప్లేట్కి చక్కగాను. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న దీన్ని వేసేసుకుందాము. ఈ రవ్వ మిశ్రమాన్ని పైదాకా వేసుకోకుండా కొంచెం ఖాళీగా వేసుకుందామండి. ఉడికేటప్పటికల్లా ఇంకా పైదాకా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి వచ్చి 2 ప్లేట్లు అయితే ఇడ్లీ వచ్చినాయి అనమాట. 8 ఇడ్లీస్. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో మనం నీళ్లు పోసుకొని ఇడ్లీ ఎలా అయితే నార్మల్ స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. ఒక 7 to 8 minutes 10 minutes లోపల మనకి రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే అండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.